Hello అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ రెసిపీ వచ్చేసి టిఫిన్ టిఫిన్ రెసిపీ అండి. పూరి పూరి కర్రీ విత్ పూరి అనమాట. పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే పూరి కర్రీ టేస్టీగా, ఈజీగా అండ్ సింపుల్ వేలో ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా అయితే పూరి ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బౌల్లో గోధుమ పిండి అయితే తీసుకోవాలి. మనం పిండి క్వాంటిటీని బట్టి ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ముందుగా అయితే ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్ ఉప్పు పిండిలో కలుపుకున్న తర్వాత నెక్స్ట్ అయితే వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల పిండి అయితే మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకుంటే పూరీలు అనేవి మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. సో పిండిని కలుపుకున్న తర్వాత ఒక సిక్స్ టు ఎయిట్ డ్రాప్స్ అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి అయితే పిండిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక five minutes five to ten minutes అయితే పిండిని కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ పూరీలు ప్రిపేర్ చేయడానికి నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండిని అయితే యూజ్ చేశాను. మనకి మార్కెట్లో గోధుమ పిండి లూజ్ దొరుకుతుంది. సో ఆ పిండిని కనుక యూజ్ చేసి మనం పూరీలు చేసినట్లయితే హోటల్ స్టైల్లో బాగా పొంగుతూ అలాగే మంచి కలర్తో వస్తాయన్నమాట. సో ఖచ్చితంగా ఆ పిండి అవైలబుల్గా ఉన్న వాళ్ళు ఆ పిండితోనే ట్రై చేయండి. నేనైతే ప్రజెంట్ నాకు ఇది అవైలబుల్గా ఉందని చెప్పేసి ఈ పిండిని అయితే యూజ్ చేశాను. సో నెక్స్ట్ అయితే పిండి నానిపోయిన తర్వాత ఒక పిండి ముద్దల్ని తీసుకొని పొడి పిండి జల్లించుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీని అయితే రుద్దుకోవాలి. సో మరీ పలుచగా కాకుండా అలాగే మరీ మందంగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజులో అయితే ఈ పూరిని అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇంకా అన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకొని ఒక పక్కన ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఈ చపాతీని ఇవాళ ఇంకా సండే కదా అని చెప్పేసి మా పిల్లలు అడిగారని ఉదయాన్నే లేచేసి ఇంట్లో పనంతా చేసుకున్న తర్వాత పిండిని అయితే కలిపేసుకొని ఇంకా పూరీ కర్రీ చేసి పిల్లలకి పెడదాంలే, అలాగే వీడియో తీస్తే మీకు చూపించినట్టు ఉంటుందిలే అని చెప్పేసి వీడియో అయితే తీశానండి. సో నచ్చితే తప్పకుండా మన వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ని ఫాలో చేయండి. అలాగే అన్నీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కడాయి తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసేసి ఆయిల్ కాగిపోయిన తర్వాత చపాతీని అయితే వేసేసుకొని ఈ విధంగా వేసిన వెంటనే ఆయిల్ జల్లించుకుంటూ ప్రెస్ చేస్తే మనం పూరీ గంటతో పూరీలు అనేవి బాగా పొంగుతాయి. సో అంతేనండి, పూరీలు అయితే రెడీ అయిపోయాయి. మనం కనుక లూజ్ పిండితో కనుక యూస్ చేసి ఇలా పూరీలు అయితే చేసినట్లయితే బాగా పొంగుతూ అస్సలు ఆయిల్ అనేది పీల్చకుండా వస్తాయి. నాకైతే ఈ పిండితో కొంచెం ఆయిల్ అనేది పీల్చాయి.
అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. సో తప్పకుండా ఆ పిండిని అయితే యూస్ చేసి పూరీలు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ అయితే పూరీ కాంబినేషన్ పూరీ కర్రీ కదా, సో పూరీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూద్దాము. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో అయితే ఆయిల్ పోసేసుకొని, ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత నేనైతే మూడు పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక ఉడికించిన ఆలు అయితే తీసుకున్నాను. సో నెక్స్ట్ ఆలు ఉల్లిపాయలు వేసిన తర్వాత ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి అలాగే కొంచెం పసుపు వేసేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఉల్లిపాయల్లో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ అయితే తీసుకున్నాను. ఈ వాటర్ బాగా బాయిల్ అవ్వాలి, తెరులుతూ ఉండాలన్నమాట. అప్పుడే మనకు ఆనియన్స్ పర్ఫెక్ట్గా ఉడికాయని అర్థమవుతుంది. సో ఈలోపు మనం దీంట్లో రుచికి తగినంత ఉప్పు అయితే వేసేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టాలి. నెక్స్ట్ అయితే ఈ మిశ్రమాన్ని తయారు చేసుకోవడానికి శనగపిండిని అయితే three to four tablespoon తీసుకోవాలి. నేనైతే యూస్ చేసింది చిన్న స్పూన్ కాబట్టి నేనైతే three to four tablespoon శనగపిండిని అయితే తీసేసుకొని ఒక గిన్నెలో వాటర్ అయితే పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అసలు ఉండలు అనేవి లేకుండా వాటర్ని అయితే పోసేసుకొని ఈ శనగపిండి మిశ్రమాన్ని అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కలుపుకున్న తర్వాత ఈలోపు మనకి ఉల్లిపాయలు అనేవి ఉడికిపోతాయి. సో ఉల్లిపాయలు ఉడికిపోయిన తర్వాత ఈ మిశ్రమాన్ని అయితే అందులో పోసుకోవాలి. ఇలా తెరులుతూ ఉన్నాయి కదా, సో ఇంకా ఉల్లిపాయలు అయితే ఉడికిపోయాయి. నెక్స్ట్ అయితే ఈ శనగపిండి మిశ్రమాన్ని అందులో వేసేసుకొని తర్వాత ఈ ఉడికించిన ఆలూనైతే చిదుముకుంటూ వేసేసుకోవాలి. అందులో మనం కట్ చేసి వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఇలా చిదుముకుంటూ వేసేసుకుంటే అసలు తిన్నట్టే అనిపించదు. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు టేస్ట్ చేసి సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అంతేనండి, పూరి పూరి కర్రీ రెడీ అయిపోయాయి. మన ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.